హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీ మార్కెట్కు డెబ్బై ఆరు బండ్లు చీనాకాయలు, డెబ్బై ఆరు బండ్లు చీనాకాయలు. రేట్ వచ్చేసి కొంచెం పెరిగింది, పర్వాలేదు. ఈరోజు యాభై ఐదు యాభై ఆరు ఒకటో నెంబరు, రెండో నెంబరు యాభై మూడు యాభై నాలుగు, మూడో నెంబరు నలభై ఆరు నలభై ఎనిమిది, నాలుగో నెంబరు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది, ఐదో నెంబరు ముప్పై రూపాయలు. ఇది ఢిల్లీ మార్కెట్ పరిస్థితి అయితే. లక్నో మార్కెట్ అయితే కన్నా ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు. బెంగళూరు మార్కెట్ విషయానికి వచ్చే కన్నా ఇరవై ఒక్క బండి చీనాకాయలు, దానిమ్మకాయలు ముప్పై ఆరు, నూట పది బండ్లు మామిడికాయలు. రేట్ వచ్చేసి యాభై ఎనిమిది అరవై రూపాయలు సూపరు. మీడియం పోలో నలభై ఐదు నుంచి యాభై వరకు, ఒకటో నెంబరు ముప్పై ఎనిమిది నుంచి నలభై వరకు. ఇంకా బొబ్బర మట్టు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు. ఇది పరిస్థితి. నెక్స్ట్ పులివెందుల మార్కెట్ పొద్దున్నే సిఎన్పి శివ యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది. ముప్పై ఆరు వేల ఐదు వందలు టాపు, ఎనభై టన్నులు సీనాకాయలు. అనంతపురం మార్కెట్ అయితే కన్నా ఏడు వందల యాభై టన్నులు సీనాకాయలు, రేట్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు. ఈ విధంగా జరుగుతూ ఉంది. హైదరాబాద్ మార్కెట్ అయితే ఇరవై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల వరకు జరుగుతూ ఉంది. ముప్పై ముప్పై ఐదు బండ్లు సీనాకాయలు వస్తున్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Sivapuram Siva YouTube channel.